జిల్లా నస్పూర్లోని టీఆర్ఎస్ పార్టీ జిల్లా కార్యాలయాన్ని రైతు సమన్వయ సమితి రాష్ట్ర అధ్యక్షులు ఎమ్మెల్సీ పల్లా రాజేశ్వర్ రెడ్డితో కలిసి ప్రభుత్వ విప్ బాల్క సుమన్ సందర్శించారు. అనంతరం వారు మాట్లాడుతూ ఉద్యమ నాయకుడు ముఖ్యమంత్రి కేసీఆర్తోనే రాష్ట్ర అభివృద్ధి చెందుతుందని, సింగరేణి సంస్థను అభివృద్ధి పదంలో నడిపిస్తూ కార్మికుల న్యాయమైన హక్కులను నెరవేరుస్తున్నారని అన్నారు. బీజేపీ నాయకులకు ఎప్పుడూ లేని ప్రేమ సింగరేణి కార్మికులపై వచ్చిందని ఎద్దేవా చేశారు. ఇప్పటికైనా ప్రైవేటు పరం చేస్తున్న 4 బొగ్గు బ్లాకులను సింగరేణికి ఎందుకు అప్పచెప్పట్లేదో బీజేపీ నాయకులు చెప్పాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర గిడ్డంగుల సంస్థ చైర్మన్ సాయిచంద్, బ్యావరీజ్ సంస్థ చైర్మన్ గూడూరి ప్రవీణ్, జిల్లా గ్రంథాలయం సంస్థ chairman Renikuntla Praveen, municipal chairman Eesampalli Prabhakar, market committee chairman Palle Bhumesh, PACS chairman Sandela Venkatesh, vice chairman Thota Srinivas, TRS పట్టణ అధ్యక్షులు అక్కురి సుబ్బయ్య, కౌన్సిలర్లు వంగా తిరుపతి, బోయ మల్లయ్య, బీసీసీఎల్ అధ్యక్షులు మోతే కనకయ్య, పట్టణ ప్రచార కార్యదర్శి గట్టు శ్రీనివాస్, పట్టణ మహిళా అధ్యక్షురాలు రౌతు రజిత, టీబీజీకేఎస్ ఉపాధ్యక్షులు Surender Reddy, market committee director Garhe Bheemaiah, Gummadi Srinivas, Katamraju, Daggula Madhu, Kandula Prashanth, Bandari Tirupati తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ అప్పుల్లో కూడా రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మొత్తం భారతదేశంలో 28 రాష్ట్రాలు తీసుకుంటే స్టేట్ జిఎస్డిపిలో మా వాటా తీసుకున్నట్టయితే కింది నుంచి మేము 4వ స్థానంలో ఉన్న అప్పుల్లో, రాష్ట్రం యొక్క జిఎస్డిపిలో అప్పుల వాటా ప్రకారం చూసుకున్నట్టయితే ఏ రాష్ట్ర ప్రభుత్వం అత్యధిక అప్పులు చేసిందని 28 రాష్ట్రాలు చూసుకుంటే కింది నుంచి మేము 4వ స్థానం, 5వ స్థానంలో ఉన్నాం. కానీ భారతదేశం ఏడుంది? మన భారతదేశం ఏడుంది? మీ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వ నిర్వాహకం వల్ల సింగరేణి కార్మికులకు నేను మళ్ళీ అప్పీల్ చేస్తూ ఉన్నా, గతంలో చెప్పినా మీలో చెప్తా ఉన్నాం. సింగరేణిని ఒకప్పుడు బొందబెట్టాలని ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వాలు కానీ ప్రయత్నం చేసినాయి. కానీ వాళ్ళ కేసీఆర్ గారు వచ్చిన తర్వాతనే 2014 నుంచి సింగరేణి కాపాడబడుతుంది. వాళ్ళ హయాంలో పోయిన వారసత్వ ఉద్యోగాలు తిరిగి తీసుకొచ్చింది మేము. అదేవిధంగా సింగరేణి కార్మికులకు సంబంధించి అనేక రకాలైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు చేసింది మేము. ఇవాళ సింగరేణిని లాభాల్లో అద్భుతమైనటువంటి ప్రభుత్వ రంగ సంస్థగా ముందుకు తీసుకుపోతున్నది మేము. 24,000 కోట్ల పెట్టుబడితో సంవత్సరానికి 1500 కోట్ల లాభాలతో అద్భుతమైనటువంటి సంస్థగా సింగరేణి మనుగడ సాగిస్తుందంటే మా కేసీఆర్ గారి యొక్క ప్రభుత్వం ఇస్తున్నటువంటి మద్దతు, తోడ్పాటు, మా దార్శనికత.
అదేవిధంగా ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం చెప్పాలి, భారతదేశంలో ఏ ప్రభుత్వ రంగ సంస్థ ఇస్తలే, ఇంక్లూడింగ్ కోల్ ఇండియా. దమ్ముంటే ఈ బీజేపీ దద్దమ్మలు చెప్పాలి, ఈ బీజేపీ సన్నాసులు చెప్పాలి. లాభాల్లో 29% వాటా కార్మికులకు ఇచ్చిన ఏకైక ప్రభుత్వ రంగ సంస్థ భారతదేశంలో మా సింగరేణి సంస్థ. అలాంటి సంస్థ మీద కన్నుపడి వాళ్ళ 4 బొగ్గు బ్లాకులు వేలానికి పెట్టి, నెక్స్ట్ వచ్చే 14 బొగ్గు బ్లాకులను వేలానికి పెడుతూ 49% వాళ్ళ వాటా అదానిగానికి అమ్మేయాలని చెప్పి ఒప్పందాలు చేసుకుని అంతర్గతంగా వాళ్ళ సింగరేణిని మొత్తంగా మూసివేసే దిశగా భవిష్యత్తులో రాబోయే 10 ఏళ్లలో సింగరేణి సంస్థను ప్రభుత్వ పరంగా క్లోజ్ చేసి దాన్ని అంత అదానికి అప్పచెప్పే కుట్ర ఈ భారతీయ జనతా పార్టీ నాయకులు చేస్తూ ఉన్నారు. నేను వాళ్ళు ఛాలెంజ్ చేస్తూ ఉన్నా, భారతీయ జనతా పార్టీ నాయకులకు దమ్ముంటే 4 బొగ్గు బ్లాకులను ఫస్ట్ వేలం నుంచి తీసి సింగరేణి సంస్థకు అలాట్ చేపియండి. అప్పుడే మీరు బొగ్గు బాయిల మీదకి రావాలి. అప్పటిదాకా కార్మికులు వీడు ఎవ్వడు బీజేపీ వచ్చినా తన్ని తరమాలని నేను కార్మికుల్ని కోరుతా ఉన్నా. ఎందుకంటే సింగరేణిని కాపాడుకోవాల్సింది మనం, సింగరేణిని బతికించుకోవాల్సింది మనం. సింగరేణి అంటే వాడు ఒక సంస్థగా చూస్తున్నాడు, లాభాలను ఆర్జించి పెట్టి ఒక వ్యాపార సంస్థగా చూస్తున్నాడు. కానీ టీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు సింగరేణిని చూసేది ఇది ఒక జీవన విధానంగా మేము చూస్తాం. వాడు మాట్లాడతాడు, వీళ్ళు ఎందుకున్నారు వాళ్ళు ఎందుకున్నారు అని చెప్పి. ఎవరు ఎందుకు ఉండొద్దు, ఎవరు ఎందుకు ఉండొద్దు? నీ అమిత్ షా కొడుకు జైషా వాని క్రికెట్ ఆడొచ్చా? బీసీసీఐ కార్యదర్శిగా దేశంలో ఉన్న క్రికెట్ నేల్తలేడా? నీ అమిత్ షా కొడుకు జైషా భారతదేశ క్రికెట్ కంట్రోల్ బోర్డుకు వీని క్రికెట్ ఆడ రాకుండా వీడు కార్యదర్శి ఉండొచ్చు, చక్రం తిప్పొచ్చు. కోహ్లీ అసొంటోని కెప్టెన్సీ నుంచి తప్పియచ్చు, వాడు షమీకి మద్దతు తెలిపిండని. అక్షరం ముక్క ఇంగ్లీష్ రాదు వానికి. నీ అమిత్ షా కొడుకు కేంద్ర హోంమంత్రి కొడుకు జైషా అనేటోడు బీసీసీఐకి సెక్రటరీ ఉండి దేశంలో క్రికెట్ చక్రం తిప్పొచ్చు. మా తెలంగాణ ఆడబిడ్డ మా సింగరేణి కార్మికుల పక్షాన మా సంఘానికి అధ్యక్షురాలు ఉంటే మీకెన్ని వస్తుంది బీజేపీలకు నేను అడుగుతా ఉన్నా. ఇవాళ మేమందరం ఉన్నాం కాబట్టే లాభాల్లో కార్మికులకు ఇంత వాటా వచ్చింది. మేమందరం ఉన్నాం కాబట్టే సింగరేణి సంస్థకు సంబంధించిన ఎప్పటికప్పుడు విషయాలు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుని పోయి బ్రహ్మాండంగా పనిచేసుకుంటా ఉన్నాం. ఇవాళ మేమందరం ఉన్నాం కాబట్టి కార్మికులు కూడా ధైర్యంగా ధీమాగా ఏ మా వాళ్ళందరూ ఉన్నారు మాకు అండగా అని చెప్పి గొప్పగా ఆత్మవిశ్వాసంతో మా కార్మికులు ఉన్నారు. మేమందరం ఉన్నాం కాబట్టి ఇవాళ సింగరేణి సంస్థ బ్రహ్మాండంగా లాభాల్లో గొప్పగా ముందుకు సాగుతూ ఉంది. మాట్లాడితే కమిషన్లు, మాట్లాడితే అవినీతి, అవినీతి కమిషన్లు అనేటటువంటి ఈ పదాలకు పర్యాయ పదమే భారతీయ జనతా పార్టీ, బడా జూటా పార్టీ. వాళ్ళు చేసినటువంటి అవినీతి ఈ దేశంలో ఎవ్వడిప్పటిదాకా చేయాలి. ఆనాడు ఎన్డీఏ ప్రభుత్వంలో కార్గిల్ శవపేటికల కుంభకోణం నుంచి మొదలుకుంటే ఇప్పటి రఫేల్ యుద్ధ విమానాల కుంభకోణం దాకా భారతీయ జనతా పార్టీ చరిత్ర బతుకు మొత్తం కుంభకోణాలమయమే, అవినీతిమయమే. ప్రతి ఒక్కడు అవినీతి పరుడే భారతీయ జనతా పార్టీ మీదికి చూడ దేవునికి మొక్కుతారు, దేశం ధర్మం అంటారు, మొత్తం దోసుకున్నాడు తప్ప ఇంకోటి కానే కాదని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నా. ఇవాళ మీ అందరికీ కూడా తెలుసు, ఈ దేశంలో ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి నాయకుడు, ప్రజల కోసం పరితపిస్తున్న నాయకుడు, ప్రాంతం అభివృద్ధి కోసం, ప్రాంతాన్ని రక్షించడం కోసం ఇలా శక్తి వంచన లేకుండా కృషి చేస్తున్నటువంటి నాయకుడు కేసీఆర్ గారు తప్ప ఇంకొకరు కాదు. కాబట్టి నేను ఇవాళ కూడా చెన్నూరులో చెప్పిన, మళ్ళీ ఇక్కడ చెప్తున్నా, తమిళనాడు ప్రజలంతా డిఎంకే దిక్కు ఎట్లున్నారో, పశ్చిమ బెంగాల్లో అక్కడ మమతా బెనర్జీ దిక్కు ఎట్లున్నారో, మహారాష్ట్రలో ఉద్ధవ్ ఠాక్రే శరద్ పవార్ దిక్కు ఎట్లున్నారో, ఒడిశాలో నవీన్ పట్నాయక్ దిక్కు ఎట్లున్నారో, జార్ఖండ్లో జేఎంఎం పార్టీ హేమంత్ సోరెన్ దిక్కు ఎట్లున్నారో, తెలంగాణలో కూడా మన అస్తిత్వాన్ని నిలబెట్టుకోవడం కోసం, మన రాష్ట్రాన్ని కాపాడుకోవడం కోసం మనమంతా కూడా టీఆర్ఎస్తో ఉండాలి. కార్మికులు కానీ తెలంగాణ ప్రజలు కానీ అందరికీ చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఎందుకంటే ఉద్యమ సందర్భంలో కేసీఆర్ గారు చెప్పేది, కత్తిచ్చేది ఆంధ్రోడు పొడిచేటోడు మనోడు అని. ఇవాళ రాష్ట్రం వచ్చినాక కత్తిచ్చేటోడు గుజరాతోడు, పొడిచేటోడు వీడు తెలంగాణోడు, వానికి గులాంగా మారిన బీజేపీోడు. అవగాహన లేదు, సబ్జెక్ట్ మీద శ్రద్ధ లేదు, ఎవరికి చదువు రాదు, ఎవరు చదువుకోలే, దౌడకు తంబాకు వేసుకున్నాడు, నోట్లో గంజాయి వేసుకొని మాట్లాడు తప్ప సంజయ్ గారి నుంచి మొదలుకొని అరవింద్ గారి దాకా అంత సన్నాసులు, సవటలు, దద్దమ్మలు, బేకుఫాలే. ఒక్కనికేం తెలియదు, ఒక్కనికేం తెలియదు, ఏమంటే ఏం తెలియదు, కా తెలియదు, కీ తెలియదు. వాడు స్క్రిప్టు ఆర్ఎస్ఎస్ వాడు ఏం రాసిస్తే ఆఫీస్లో కూర్చొని వీళ్ళు అది చదువుతారు తప్ప ఎవరికి అవగాహన లేదు, తెలుసుకునే ప్రయత్నం కూడా చెయ్యరు. ఇవాళ నేను అడుగుతా ఉన్న సూటిగా ఛాలెంజ్ చేస్తూ ఉన్న జిల్లా పార్టీ ప్రెసిడెంట్గా, మంచిర్యాల జిల్లా పార్టీ ప్రెసిడెంట్గా ఛాలెంజ్ చేస్తూ ఉన్న దమ్ముంటే బండి సంజయ్, నువ్వు పాదయాత్ర తెలంగాణగా చేసుడు బిడ్డ, ఢిల్లీకి చేయ యాత్ర. నువ్వేం సాధించినా అని చెప్పి పాదయాత్ర చేస్తున్నావు, ఏం సాధిస్తాను పాదయాత్ర చేస్తున్నావు? నువ్వు సాధించాల్సింది ఏంది? తెలంగాణ కాళేశ్వరం ప్రాజెక్టు జాతీయ హోదా సాధించు, బయ్యారంలో స్టీల్ ఫ్యాక్టరీ పట్టుకరా, కాజీపేటలో రైల్వే కోచ్ ఫ్యాక్టరీ పట్టుకరా, ఐటీఐఆర్ను రద్దు చేసింది కేంద్ర ప్రభుత్వం, దాన్ని తీసుకురా, గిరిజన రిజర్వేషన్ల బిల్లు మేము పంపించినాం ఢిల్లీకి, నీ మోడీ వాని కింద పెట్టుకున్నాడు కదా, దాన్ని పాస్ చేయించుకొని రా. తెలంగాణకు అక్కడికొచ్చే పనులు చేయి, తెలంగాణకు లాభమయ్యే పనులు చేయి, తెలంగాణకు ఉపయోగపడే పనులు చేయి. ఇవన్నీ ఇడ్సబెట్టి ఇవాళ మేము మొన్న మా ముఖ్యమంత్రి గారు 90,000 ఉద్యోగాలు భర్తీ చేస్తా అన్నాడు, 10,000 ఉద్యోగాలు రెగ్యులరైజ్ చేసిన కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ 80,000 ఉద్యోగాలకు వడివడిగా నోటిఫికేషన్లు వస్తూ ఉన్నాయి. ఇవాళ మేము అందరం ఎమ్మెల్యేలు మా పిల్లలకు కోచింగ్ క్యాంపులు ఉచితంగానే ఇస్తూ ఉన్నాం, పెడతా ఉన్నాం. మేము మా వాళ్ళని అందరినీ కూడా ఎంకరేజ్ చేస్తూ ఉన్నాం. నీకు దమ్ముంటే 15 నుంచి 16 లక్షల ఖాళీలు ఉన్నాయి కేంద్ర ప్రభుత్వంలో, అవి భర్తీ చేపి బిడ్డ నోటిఫికేషన్ ఇప్పి గది మాట్లాడు. అది మాట్లాడక ఎంతసేపటికి దేశము, మతము, ప్రాంతము, కులము అనుకుంటే గివి మాట్లాడి గివిటితో ఎన్ని రోజులు గోల్మాలు చేస్తారు, ఎన్ని రోజులు తిప్పుతారు? నీకు వచ్చే గంగిరెడ్లు తప్ప వీళ్ళు ఎవడు కాదు. నిన్న మొన్నటిదాకా ఎందుకు రాలేరు వీళ్ళు ఎవడు? ఈ కోటు వేసుకునేటోడు రాలేడు, కోట్లు సంపాదించుకున్నాడు మా ప్రభుత్వం నుండి కోట్లు సంపాదించుకున్నాడు అక్రమంగా వాడు రాలేడు. వీళ్ళిద్దరు ఇప్పుడు వచ్చేందుకు తిరుగుతారు? ఇప్పుడే సడన్గా ప్రేమ పుట్టుకొచ్చినది సింగరేణి మీద, శ్రీరాంపూర్ ఇప్పుడే గుర్తుకొచ్చినది, RK6 mine ఇప్పుడే గుర్తుకొచ్చినది. ఎందుకు ఊరుకొచ్చారు వీళ్ళంతా? ఎందుకు వచ్చారంటే ఎన్నికలు వస్తాయి, 4 ఓట్లు సంపాదించుకోవాలనే ప్రయత్నంలో భాగంగా వస్తూ ఉన్నారు. నేను కార్మికులు కోరుతా ఉన్నా, మీకోసం చెప్తా ఉన్నా, మీ బిడ్డగా చెప్తా ఉన్నా, 4 బొగ్గు బ్లాకుల వేలాన్ని ఆపిన తర్వాతనే, అవి సింగరేణి సంస్థకు అలాట్ చేసిన తర్వాతనే ఈ ఏరియాలో బీజేపీ నాయకులు అడుగు పెట్టాలి. అప్పటిదాకా ఎవడొచ్చినా వాడిని ఉరికేయాల్సిందే. ఎందుకంటే పంజాబ్లో రైతులు వాళ్ళకి వ్యతిరేకంగా నల్ల చట్టాలు చేస్తే అక్కడ బీజేపీలో ఉరికిస్తేనే వాటిని రద్దు చేసింది మోడీ ప్రభుత్వం. ఇక్కడ వీళ్ళని బీజేపీలను ఉరికిస్తేనే ఈ 4 బొగ్గు బ్లాకులు మనకు వస్తాయి. కాబట్టి సింగరేణిని కాపాడుకుందాం, బతికించుకుందాం, కేసీఆర్ నాయకత్వంలో ముందుకు సాగుదామని మా కార్మిక సోదరులందరూ కూడా తెలియజేస్తూ ఇవాళ భారతీయ జనతా పార్టీ నాయకులు చేసినటువంటి వ్యాఖ్యలు బాధ్యత రాహిత్యమైనవి. వాళ్ళు చేసినటువంటి వ్యాఖ్యల్ని జిల్లా పార్టీ అధ్యక్షుడిగా తీవ్రంగా నేను ఖండిస్తూ ఉన్నా. ఇటువంటి వ్యాఖ్యలు బంద్ చేయాలి. ఎందుకంటే వాళ్ళిద్దరు గతంలో ప్రభుత్వంలో ఉన్నోళ్ళే. ఆనాడు ప్రభుత్వంలో ఉండి ఇవాళ ప్రభుత్వంలోకి వెళ్ళి వేరే పార్టీలకు పోయిన తర్వాత, మా పార్టీలకు వెళ్ళి వేరే పార్టీలకు పోయిన తర్వాత ఏదో మాట్లాడాలి కాబట్టి మాట్లాడాలనే ధోరణితో మాట్లాడే ఇలాంటి ఊసర వెల్లుల నిజస్వరూపాన్ని కూడా కార్మికులు అర్థం చేసుకోవాలని నేను కోరుతా ఉన్నా. అంటే కేసీఆర్ గారితో ఉన్నప్పుడేమో సింగరేణికి బాగా చేస్తుంటే కేసీఆర్ అన్నారు. ఇప్పుడు కేసీఆర్తో లేకుండా వాళ్ళు బీజేపీలోకి పోయారు కాబట్టి కేసీఆర్ సింగరేణికి ఏం చేస్తలేడని అబద్ధపు మాటలు మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి ఇలాంటి ఊసర వెల్లుల నిజ స్వరూపాన్ని కూడా మా సింగరేణి కార్మికులు అర్థం చేసుకోవాలని.